నమస్తే, welcome to NHTV. పశ్చిమ బెంగాల్లో మమతా సర్కార్ను గద్దె దించడానికి బీజేపీ ఇప్పటి నుంచే గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. తాజాగా అక్కడ suvendu adhikari, leader of opposition, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి suvendu adhikari సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఒక ర్యాలీ జరిగింది హల్దియాలో. ఆ ర్యాలీలో suvendu adhikari మాట్లాడారు. ఈ దేశం కోసం, నా మతం కోసం, రాష్ట్రం కోసం అవసరమైతే ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం అంటూ ఆయన మాట్లాడారు. అలాగే ఏప్రిల్ 6న జరగబోయేటువంటి శ్రీరామనవమి ర్యాలీలో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా చాలా ర్యాలీలు జరుగుతాయి. ఈ ర్యాలీల్లో కోటి మంది హిందువులు పాల్గొనబోతున్నారు అని చెప్పి ఆయన చెప్పారు. దీంతో పాటు అక్కడ పశ్చిమ బెంగాల్ బీజేపీ ప్రెసిడెంట్ సుకాంత మజుందార్ అమిత్ షాను కలవడం జరిగింది ఢిల్లీలో. అంటే అక్కడ హిందూ ఓటర్ల తాలూకా పేర్లను గల్లంతు చేస్తున్నారు జాబితా నుంచి అనేటువంటి ఫిర్యాదుతో అమిత్ షాను కలవడం జరిగింది. సో ఇప్పటి నుంచే పశ్చిమ బెంగాల్లో ఒక రాజకీయ వేడి కనిపిస్తోంది. ఎన్నికల కోసం అటు టీఎంసీ అధికార పార్టీ కానీ బీజేపీ చాలా హోరాహోరీగా పోరాటానికి వ్యూహాల్ని, ప్రతి వ్యూహాల్ని ఇప్పటి నుంచే సిద్ధం చేసుకుంటున్నాయి. దీంట్లో భాగంగానే suvendu adhikari ఈ మాటలు మాట్లాడారా, లేదంటే కేవలం ఒక రాజకీయపరమైనటువంటి పొలిటికల్ స్టేట్మెంట్గా మనం చూడాలా? మరి హిందూ కన్సాలిడేషన్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమా? ఎలా మనం అర్థం చేసుకోవాలి ఈ వ్యాఖ్యల్ని? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. సారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
suvendu adhikari గతంలో ఎప్పుడూ లేనంత చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు, అంటే దాన్ని మనము పాజిటివ్ మోడ్లోనే తీసుకోవాలి. ఎందుకంటే హిందువులు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. అది కేవలం పశ్చిమ బెంగాల్కి కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆ మాట వర్తింపజేయచ్చు. సరే, పర్టికులర్గా మనం ఇప్పుడు వెస్ట్ బెంగాల్ గురించి మాట్లాడుకుందాం. suvendu adhikari కామెంట్స్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో డెమోగ్రఫిక్ స్టేటస్ ని చూస్తే, అంటే అక్కడ ఉన్న జనాభాకు సంబంధించిన అంశాన్ని పరిశీలిస్తే సుమారు 20% దగ్గర దగ్గరగా ముస్లింలు ఉంటారు, 80% హిందువులు ఉంటారు. ఈ 80% హిందువులు అన్ని రకాల పార్టీల సమర్థన ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ ముస్లింలు 20% కేవలం టీఎంసీకే ఓటేస్తున్నారనేది అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్న అంశం. అటువంటి పరిస్థితుల్లో ఈ హిందూ ఓటును, ఎందుకంటే ముస్లింలు ఎలాగూ భారతీయ జనతా పార్టీకి ఓటు వేయరు కాబట్టి హిందూ ఓటును, మెజారిటీ ఓటును గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ గత పార్లమెంట్ ఎన్నికల్లోనూ పశ్చిమ బెంగాల్లో బీజేపీకి వచ్చిన ఓటు శాతాన్ని ఒక్క 5% ఎక్కువ చేసుకోగలిగితే భారతీయ జనతా పార్టీ విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయనేది ఈ పొలిటికల్ అనలిస్టులు చెప్పే లెక్కలు. అంటే కేవలం 5% హిందువులు పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ కానీ ఓటు వేస్తే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇది ఒక లెక్క. అది ఎంతవరకు ఏంటి అన్నది ఆ రోజున్న పరిస్థితుల్ని బట్టి. సో ఈ రోజు హిందువుల ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవడము అనేది భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధానమైన సమస్య. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీతో పాటు ఇతరత్ర సంఘ పరివార సంస్థలన్నీ ఈ రోజు పశ్చిమ బెంగాల్, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ఒక సంవత్సరం దగ్గర దగ్గర సమయం ఉన్నందువల్ల ఈ సంవత్సరంలోగా వీళ్ళందరినీ ఏకం చేసే ప్రయత్నాలను భారతీయ జనతా పార్టీ ఇతరత్ర సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆర్గనైజేషన్స్ అవి చేస్తున్నాయి అనేది వాస్తవం. ఇప్పుడు ఈ వీళ్ళందరినీ ఏకం చేసే దిశగా ఎలా ప్రయాణం చేయాలి, ఎటువంటి వ్యూహాన్ని అవలంబించాలి అనేది ఈ రోజు భారతీయ జనతా పార్టీలో జరుగుతున్న చర్చ. ఎందుకంటే mamata banerjee ఈసారి 15 సంవత్సరాల పాలనను పూర్తి చేసుకోబోతున్నారు. ఒక ముఖ్యమంత్రి 3 టర్మ్స్ కంటిన్యూస్ గా ఉండడం ఒక విశేషం. అటువంటిది మూడో టర్మ్ ను ఆమె పూర్తి చేసుకోబోతున్న వేళ బెంగాల్లో కొంత అసంతృప్తి ఉండే అవకాశం ఉంటుంది అనేది భారతీయ జనతా పార్టీ అంచనా. ఆ అసంతృప్తికి ఓట్లను కన్వర్ట్ చేసుకునేంత శక్తి ఉందా లేదా? ఎందుకంటే అవతల వైపు ఎంత అసంతృప్తి ఉన్నా టీఎంసీకే ఓటు వేసే ఓటు కనీసం 20% ఉన్న వేళ ఆ 20% ప్లస్ లో ఎప్పుడూ బీజేపీ ఉండాలి. అంటే అక్కడ 20%తో పాటు ఇతరత్ర ఓట్లు కలిసే అవకాశం టీఎంసీకి ఉన్నప్పుడు, ఈ టీఎంసీ ఆ 20%తో ప్రారంభిస్తున్నప్పుడు ఈరోజు బీజేపీ ఆ 20%కి మించి లెక్కలు వేసుకోవాల్సిన పరిస్థితి. ఆ స్థాయిలో హిందువులను కన్సాలిడేట్ చేసుకోవాల్సిన అవసరం అక్కడ ఉంటుంది. అందువల్ల ఆ దిశగా భారతీయ జనతా పార్టీ గట్టి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఈరోజు అక్కడ అధ్యక్షుడు ఇచ్చిన స్టేట్మెంట్ ని మనం చూడాలి. అట్లనే శ్రీరామనవమికి సంబంధించిన ఉత్సవాలను కూడా భారీ ఎత్తున నిర్వహించాలి అనేది దాని మీద హైకోర్టుకు కూడా వెళ్లారు. హైకోర్టు పర్మిషన్లు గ్రాంట్ చేసింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా, పోలీస్ వ్యవస్థ కూడా ఈసారి చాలా జాగ్రత్తగా ఉంది. ఎందుకంటే సంవత్సరంలో ఎన్నికలు జరగబోతున్న వేళ ఏమైనా జరగవచ్చు అనే దీంతో ఆఖరికి ఐపీఎల్ మ్యాచ్ ను కూడా వాళ్ళు పోస్ట్ పోన్ చేయమని అడగడం, ఒక పోస్ట్ పోన్ వీలు కాదని ఆ ఐపీఎల్ నిర్వాహకులు ఆ మ్యాచ్ ని గౌహతికి తరలించడం కూడా జరిగింది. అంటే కొంత ఈ రోజు భారతీయ జనతా పార్టీ హిందువుల కన్సాలిడేషన్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. హిందువుల్ని కన్సాలిడేట్ చేస్తోంది. ఈ విషయం గమనించే mamata banerjee ఇటీవల ఓటర్ లిస్టు కు సంబంధించిన అంశాలని తెర మీదకి తీసుకొచ్చారు. డూప్లికేట్ ఓటర్లు ఉన్నారు అని చెప్పి మొదలుపెట్టిన mamata banerjee ఆ తర్వాత ఆ అంశం తమ అధికారుల తప్పు కారణంగానే జరుగుతోందని అలాగే ఎన్నికల సంఘం చూపించిన వేళ, వేలు చూపించిన వేళ ఈ రోజు ఓటర్ లిస్టులన్నీ సరిచేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ సరిచేసే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వ అధికార వ్యవస్థ ఓటర్ లిస్టు సరిచేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ సరిచేసే క్రమంలో హిందూ ఓటర్లను ఈ రోజు తొలగించి వేస్తున్నారని స్వయంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసి ఫిర్యాదు చేశారు. అమిత్ షాను కలిసి ఈ రోజు పార్లమెంట్ లో ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మాదిరి కావాలని ఎన్నికల సంఘం వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఓ హిందూ ఓట్లను తొలగించి వేస్తోంది, దాంతో భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయనేది రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి అంచనా. ఎందుకంటే 20% ఓట్లు అట్లనే ఉంటున్నాయి. ఈ 80%లో రకరకాల పేర్లతో విడిపోయే ఓట్లలో కనీసం 30 నుంచి 40% హిందువులు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయగలిగితేనే భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ కూడా ఉంటుంది, వామపక్షాలు కూడా బలంగానే ఉంటాయి. అటువంటి సందర్భంలో ఈ హిందూ ఓట్లను ఎంత తీసివేయగలిగితే అంత టీఎంసీకి అడ్వాంటేజ్ వస్తుంది అనేది ఇక్కడ ఆరోపణ.
వామపక్షాలు ఓట్లను రాబట్టుకోగలిగే పరిస్థితులు ఉన్నాయి అక్కడ పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు
ఇప్పుడు 80% మనం హిందువుల్ని అంచనా వేసుకుంటే 10-15% కరడు కట్టిన వామపక్ష వాళ్ళు ఉంటారు.
ఉంటారా?
కనీసం 4-5 దశాబ్దాలు అక్కడ అధికారంలో ఉన్నారు. దాని కారణంగా బాగుపడిన వాళ్ళు, దాని కారణంగా ఉద్యోగాలు పొందిన వాళ్ళు, దాని కారణంగా రకరకాల దీంట్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు కొంత ఉంటారు. అంటే ఆ ఓటుని పోని 10% పక్కన పెట్టుకున్నా 70%లో మళ్ళా ఇంకో 10% కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంటుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కొన్ని పాకెట్లలో బలమైన అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వచ్చింది వామపక్షాలు ఉన్నప్పటికి కూడా, టీఎంసీ హయాంలో కూడా గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే,
అందువల్ల ఇవి రెండు తీసేస్తే మీకు మిగిలింది 50 నుంచి 55% ఓట్లు.
అది రాబట్టుకోగలగాలి.
దాంట్లో టీఎంసీకి కూడా కొంత పోతే మీరు ఖచ్చితంగా 35 నుంచి 40 గెలవాల్సిన పరిస్థితి.
అది అవును
హిందువుల ఓట్లలో సగానికి సగం బీజేపీ గెలుచుకోవాలి, గెలుచుకుంటేనే విజయం కొద్దిగా సాధ్యం అవుతుంది.
అవును
సో ఇది బేసిక్ అర్థమెటిక్, దీంట్లో పెద్ద అంచనాలు అనాలిసిస్ అవసరం లేదు.
అవును.
ఈ బేసిక్ అర్థమెటిక్ ని సాధించాలి అని అంటే హిందూ ఓట్లని కన్సాలిడేట్ చేసుకోవాలి, హిందువుల్ని తన వైపు పోవాలి, హిందువులకి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ప్రమాదాల్ని వివరించే ప్రయత్నం చేయాలి, వాళ్ళకి నచ్చజెప్పుకోగలగాలి, వాళ్ళని రీచ్ కాగలగాలి. ఇవన్నీ చేయడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తోంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఈరోజు ఈ ప్రకటన కానీ లేదా ఈరోజు అమిత్ షాను భాజపా అధ్యక్షుడు కలవడం కానీ మనం చూడవచ్చు.
అలాగే suvendu adhikari మాట్లాడుతూ డెమోగ్రఫిక్ చేంజెస్ గురించి కూడా మాట్లాడారు. బంగ్లాదేశ్ని ఉదహరించారు. బంగ్లాదేశ్లో గత కొన్ని నెలలుగా ఏం జరిగిందో లేదా ఇంకా కొన్ని సంవత్సరాలుగా ఏం జరిగిందో, ఒకప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు 22% ఉండేవారు. ఈ రోజున మనకు చూస్తే కేవలం 5% హిందువులు మాత్రమే ఉన్నట్టుగా ఒక అంచనా. అంటే ఎక్కడ 22%, ఎక్కడ 5%, ఎక్కడి నుంచి ఎక్కడ తగ్గిపోయారు. అలాంటి పరిస్థితే బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో రాకూడదంటే హిందువులు ఒక్క తాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ రెండింటినీ లింక్ చేస్తూ ఆయన మాట్లాడారు.
ఇప్పుడు ఒక్క బంగ్లాదేశే కాదండి, పాకిస్తాన్ అంతకుముందు పాకిస్తాన్ లో హిందువుల సంఖ్య ఎంత ఉండేది, ఈ రోజు ఎంత ఉంది.
అవును అవును
దాకా మనం వెళ్లకుండా హైదరాబాద్ నగరాన్నే తీసుకుంటే హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో గతంలో హిందువులు ఎంత ఉండేవాళ్ళు, ఈ రోజు ఎంత ఉన్నారు.
అవును.
బలవంతంగా హిందువుల్ని పాత బస్తీ నుంచి బయటకి తరిమివేసే ప్రయత్నాలు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయి, చంపడాలు కొట్టడాలు జరిగాయి, తిరగలేని పరిస్థితులు సృష్టించారు. అలా నెమ్మదిగా రకరకాల పేర్లతో హిందువుల్ని హైదరాబాద్ పట్టణం, హైదరాబాద్ పాత బస్తీ నుంచి తరిమేశారు. ఈ రోజు హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఎంత ఉన్నారు. సో మనం బంగ్లాదేశ్, పాకిస్తానే కాదు, మిగతా ముస్లిం మెజారిటీ దేశాలు ఏవి తీసుకున్నా కూడా ఆ ముస్లిం మెజారిటీ దేశాల్లో ఇతర మైనార్టీలకి ఎక్కడా తావు లేకుండా చేయడం వాళ్ళ యొక్క ప్రత్యేకత. అది ఆ పర్టికులర్ మతాన్ని అనుసరించే వాళ్ళ యొక్క ప్రత్యేకత.
అంటే ఇక్కడ ఏం జరుగుతోంది?
ఇండియాలో కూడా అటువంటి చర్యలు ఔరంగజేబ్ కాలంలో ఈ రోజు మనం తీవ్రంగా చర్చించుకుంటున్నాం. ఔరంగజేబ్ కాలంలో తీవ్రంగా ప్రయత్నాలు జరిగాయి. అందువల్ల హిందువులు మేల్కోవాలి అనేది ఈ రోజు ఖచ్చితమైన అవసరం. మరి ఎంతవరకు మేల్కోవాలి అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల మెజారిటీ సాధించేంత వరకు మేల్కోవాలి.
కరెక్ట్,
అంటే ఆ ఓట్ల మెజారిటీ సాధించడానికి ఎన్ని ఓట్లు కావాలి? ఆ 40% మంది హిందువులు ఏకం కాగలిగితేనే మీరు మేల్కొన్న దానికి ఫలితం ఉంటుంది, లేదంటే ఏం ఫలితం ఉండదు.
ఉండదు. అవును, కరెక్ట్.
ఇక్కడ హిందూ ఓటర్లు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు అవతల పక్షానికి ఎక్కువ వచ్చినా అతనే మీ ప్రతినిధి, అతను ఏం చెప్తే అదే జరుగుతుంది రాబోయే 5 ఏళ్లలో.
అవును
ఆ విషయాన్ని హిందువులు గుర్తించాలి. అరే మనం ఓటు వేస్తున్నాం, ఓటు వేయట్లేదు. ఇప్పుడు పాత బస్తీలో నేను తిరిగినప్పుడు ఒక సంవత్సర కాలం గత పార్లమెంట్ ఎన్నికల్లో మేమెందుకు ఓటేయాలి, ఓటేసినా మేము గెలవం కదా అన్న ఏదైతే ఒక నిరాసక్తత ఉందో ఆ నిరాసక్తత హిందువులు పోగొట్టుకోవాలి. నువ్వు నిరాసక్తతతో ఉంటే ఇంకా పరిస్థితులు భయంకరంగా మారుతాయి.
అవును
నువ్వు నిరాసక్తతతో ఉండడానికి వీల్లేదు. మీరు కన్సాలిడేట్ కావాలి, ప్రమాదాన్ని గుర్తించాలి, ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే మన టార్గెట్ ఎక్కడి దాకా వెళ్ళాలి, టార్గెట్ ఎక్కడి దాకా వెళ్ళాలి, మనం అనుకున్న ఫలితం సాధించాలి అని అంటే ఎంత మెజారిటీ అవసరమో అంత మెజారిటీ దాకా వెళ్ళాలి.
అవును.
అది వెళ్ళడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తోంది. ఇది ఏదో భారతీయ జనతా పార్టీ బాధ్యతే కాదు, అక్కడ ఉన్న హిందువులు అక్కడ స్థానికంగా ఏర్పడుతున్న ప్రమాదాన్ని మనకన్నా ఎక్కువగా వాళ్లే గుర్తించగలుగుతున్నప్పుడు, గుర్తిస్తున్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏకం కావాలి. అంతేగాని ఈ సోకాళ్ళు కమ్యూనిజం, లిబరలిజం పేరుతోనో లేదా కాంగ్రెస్ పార్టీ పేరుతోనో లేదా ఇంకో పేరుతోనో ఈ హిందూ సమాజం విడిపోయి ఉంటే మాత్రం ఈ 20% ఇంకో 10% ఓట్లతో mamata banerjee మళ్ళా ఇంకోసారి అధికారంలోకి వస్తుంది.
ఈ వాస్తవాన్ని అక్కడ హిందువులు గుర్తించాలి. అసలు ప్రమాదం ఏమిటి, అసలు లక్ష్యం ఏమిటి, భవిష్యత్తులో మనం కులాలుగా వీటిగా ఐడియాలజీ పేరుతో విడిపోయి కొట్టుకుంటే రాబోయే ప్రమాదం ఏమిటి అన్న విషయాన్ని వాళ్ళు గుర్తించాలి. ఆ విషయాన్ని సూటిగా ఈరోజు ఆయన బెంగాల్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే అంత స్పష్టంగా చెప్పకపోతే ఎక్కదక్కడ.
అయితే
నువ్వు హిందువులలో కొద్దిగా జరిగితే చూద్దాంలే అనుకునే భావన ఏదైతే ఉందో అది సరైనది కాదు.
అవును, ఒక చైతన్యం, ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా ఈ బంగ్లాదేశ్లో కానివ్వండి, పాకిస్తాన్లో కానివ్వండి, వెస్ట్ బెంగాల్లో కానివ్వండి, అస్సాంలో కానివ్వండి, ఈ పర్సంటేజ్ మారుతున్నా చూసారా? ఇప్పుడు ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో 22% నుంచి 5%, 22% నుంచి 5%కి తగ్గిపోయారు. ఈ పర్సంటేజ్ తగ్గిపోవడాన్ని ఎట్లా చూడాలంటే వాళ్ళు కన్వర్ట్ అయిపోతున్నారా లేకపోతే వాళ్ళని వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నారా, ఎలా చూడాలి? ఎందుకు
ఇప్పుడు మనకి ఎన్నో సంఘటనలు పాకిస్తాన్, ఇటీవల బంగ్లాదేశ్ లో మనకు వెలుగులోకి వచ్చాయి. మాట వింటే ఇప్పుడు ఆడపిల్లల్ని ఎత్తుకుపోవడం, బలవంతంగా మతం మార్చడం. నువ్వు కుటుంబంతో సహా మతం మారుతావా లేదా, నువ్వు మతం మారకపోతే ఏమైనా చేస్తావు, నువ్వు దాన్ని ఎదుర్కొంటావా లేదా, ఎదుర్కొనే సత్తా లేనప్పుడు నువ్వేం చేస్తావు, అక్కడి నుంచి ముఠాముల్లే సర్దుకుని వెళ్ళిపోతావు. అంటే ఒకటి నువ్వు మారు, బలవంతంగా మేము మారుస్తాం, లేదా నువ్వే మారు, ఇవి రెండు నీకు చేత కాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళకపోతే చంపేస్తాం.
ఈ మెసేజ్
మనం మన చరిత్ర ఎప్పటి నుండి మన భారతదేశం లేదా దక్షిణాసియాలో ఈ ముస్లింల దండయాత్రల కాలం నుండి మనం చరిత్ర చూస్తే ఇదే క్రమ పద్ధతి. మంచిగా నీకు చెప్తారు, మారితే నువ్వు బాగుంటావురా బాబు, వినకపోతే మేము చంపుతామంటారు, లేదా ఎత్తుకోబోతామంటారు, కిడ్నాప్ చేస్తారు మహిళల్ని. ఇది వినకపోతే నువ్వు ఇక్కడి నుంచి వదిలి వెళ్ళిపో అంటారు. ఎక్కడికి వదిలి వెళ్ళిపోవాలి? ఒకప్పుడు హిందువులు వెళ్ళిపోవడానికి ఈ రోజు కనీసం భారతదేశం అన్నా ఉంది చుట్టుపక్కల హిందువులకి. రేపు భవిష్యత్తులో ఆ హిందువులకి పోవడానికి దేశం ఉంటుందా లేదా అని ఆలోచించుకోవాల్సింది. ఆ బయట హిందువులతో పాటు భారతదేశం హిందువులు కూడా. ఇక్కడ అదే జరిగితే హైదరాబాద్ పాత బస్తీ నుంచి ఎలా అయితే గంటేస్తే మీరు హైటెక్ సిటీకి పోయారో, రేపు హైటెక్ సిటీ నుంచి గంటేస్తే ఎక్కడికి పోతారు? ఈరోజు బెంగాల్లో ఉన్న హిందువులు ఆలోచించాల్సిన అంశం అదే.
కరెక్ట్.
ఇప్పుడు బెంగాల్లో కొన్ని జిల్లాల్లో హిందువులు ఉండడానికి వీలు లేని పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి. హిందువులు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారనేది వాస్తవం. ఎంత దూరం వెళ్ళిపోతారు? ఈ రోజు కలకటాకు వస్తారు, రేపు కలకత్తా నుంచి ఎక్కడికి వెళ్తారు?
ఇది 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 ఆలోచించాల్సిన అవసరం ఉంది.
హిందువులు ఆలోచించుకోవాల్సిన అంశం. ఎందుకంటే నువ్వు మారకపోతే వాడు చంపుతాడు, తంతాడు, ఎత్తుకోబోతాడు. ఇది జరుగుతోంది, నీ కళ్ళ ముందు జరుగుతుంది. అయినా నాకేం జరగట్లేదు, నాకేం పట్టట్లేదు, నా ఇంటి దాకా వస్తే నేను చూసుకుంటాను అంటే రేపు నీ ఇంటి ముందుకు కూడా వస్తుంది.
అవును అవును,
ఈ రోజు బంగ్లాదేశ్ లో ఏమైంది?
కశ్మీర్లో జరిగింది అదే కదా. కశ్మీర్లో కశ్మీరీ పండిట్ల మారణ హోమం అంతమందిని అప్పుడు కూడా ఇదే నినాదం కదా, అయితే మతం మారాలి లేకపోతే ఈ ప్రాంతం వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ రెండు జరగకపోతే చచ్చిపోవాలి.
అవును,
ఈ మూడే, ఇదే స్లోగన్ కదా.
అంతే.
ఇప్పుడు అదే జరుగుతుంది ఇప్పుడు కూడా.
అది ఈ రోజు కొత్తగా అవలంబిస్తున్న విధానం ఏం కాదు కదా, గత కొన్ని శతాబ్దాలుగా అవలంబిస్తున్న విధానం అయినప్పటికీ కూడా మనం కళ్ళు తెరవకపోతే ఏం జరుగుతుంది అనేది రేపు Bengal హిందువులు ఆలోచించుకోవాలి, వాళ్లే చూస్తారు.
కాదు.
ఈరోజు బంగ్లాదేశ్ లో జరిగింది మీ కళ్ళ ముందు జరుగుతోంది, మీ సోదరి సోదరీమణుల విషయంలోనే. ఎందుకంటే ఒకప్పుడు అవి రెండు ఉమ్మడి బంగ్లా రాష్ట్రం, అది కుటుంబాలు అటు ఇటు ఇప్పటికీ ఉన్నాయి, సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. మీ కళ్ళ ముందే మీ సరిహద్దుకు అవతల ఏం జరుగుతుందో మీకు తెలుస్తోంది. అయినా మేల్కొనకపోతే ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తులో మీరే నిర్ధారించారు.
కరెక్ట్. ఈ ఈ స్పృహ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి హిందువులకి కాదు, ఏ ఏ రాష్ట్రాల్లో అయితే ఈ మార్పులు వేగంగా జరుగుతున్నాయో, ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయో అన్ని రాష్ట్రాలకి వర్తించాలి. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువులకి లేదా ప్రజలకి వర్తించాలి.
అందరూ ఇప్పుడు గతంలో ఈ రోజు ఏదో ఎక్కడో ఏదో జరిగితే నెల రోజులకి తెలిసే పరిస్థితి లేదు.
ఇప్పుడు అవును
నిమిషాల్లో మీకు వీడియోలు వస్తున్నాయి బంగ్లాదేశ్ లేదా ఇంకో చోటు నుంచి. నిన్నగాక మొన్న నాగ్పూర్ లో ఏం జరిగిందో చూసాం మనం అందరం.
అవును అవును
అందువల్ల ఇవన్నీ చూస్తూ మీ చేతుల్లో సెల్ ఫోన్లలో దానికి సంబంధించిన వీడియోలు అవన్నీ వస్తున్న వేళ చైతన్యం అనేది రాకపోతే భవిష్యత్తులో వీళ్ళని కాపాడగలిగేవాడు ఎవడు లేడు. రేపు మిమ్మల్ని ఇక్కడ తంతే పోవడానికి ఎక్కడ మార్గం ఉండదు. బంగాళాఖాతం, సౌదీ అరేబియా, ఇది అరేబియా సముద్రం మినహా.
అవును అది అవును, అది పశ్చిమ Bengal అయినా, అస్సాం అయినా, లేకపోతే జమ్మూ కాశ్మీర్ అయినా, ఏ రాష్ట్రమైనా కూడా ఇదే వర్తిస్తుంది.
అది గుర్తుంచుకోవాలి.
ఎక్కడెక్కడైతే ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయో అక్కడ కనుక ప్రజల్లో చైతన్యం రాకపోతే మీరు అన్నట్టుగా అక్కడి నుంచి తరిమేస్తే వెళ్ళడానికి ఇంకో ప్లేస్ కూడా ఉండకుండా ఏ సముద్రం తప్పితే ఇంక వేరే దారే ఉండదు. సో ఆ చైతన్యం అంటే జనరల్గా ఎలాగ ఉంటుందంటే, ఇప్పుడు మనకేమవుతుంది, మన బ్రతుకులు బాగానే ఉన్నాయి కదా, మన ఇల్లు బాగానే ఉంది కదా, మన దాకా వస్తే చూసుకుందాం అనేటువంటి ఒక ఏమంటారు దాన్ని నిర్లక్ష్యం, లేకపోతే అవగాహన లేకపోవడం, ఈ స్పృహ లేకపోవడం వలన వచ్చినటువంటి ఈ దారిద్ర్యం అది. సో ఇది
ఆ చైతన్యం ఈరోజు పశ్చిమ బెంగాల్లో కలగజేయడానికి తీవ్ర ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించాలి. సాధించి అవసరమైన మెజార్టీ దిశగా సాగితేనే అక్కడ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకునే ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తోంది.
పార్థసారథి గారు మీరు అన్నట్టుగా ఇంకా సంవత్సరం సమయం, దాదాపుగా సంవత్సరం ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో మీరు అన్నటువంటి ఆ చైతన్యం ఏ మేరకు వస్తుంది పశ్చిమ బెంగాల్లో, పశ్చిమ Bengal ప్రజల్లో, ముఖ్యంగా హిందువుల్లో రావాలనే కోరుకుందాం.
ఇప్పుడు రాబోయే కొన్ని రోజులు ramnavami కావచ్చు, ఆ తర్వాత దసరా, దీపావళి ఇవన్నీ కావచ్చు ఈ సంవత్సరంలో. ఇవన్నీ కూడా హిందువుల్ని చైతన్యపరచడానికి ఉపయోగపడే సమయం, వేదికలు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వాటిల్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది.
అదే దాంట్లో భాగంగానే ఇప్పుడు శ్రీరామనవమికి రోజున పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తాం, అందులో సుమారుగా కోటి మంది హిందువులు పాల్గొనేలాగా ప్లాన్ చేస్తున్నాం అని చెప్పి suvendu adhikari కూడా చెప్పడం జరిగింది. మరి బీజేపీ ప్రయత్నాలు ఎంత మేరకు సఫలీకృతం అవుతాయి, ప్రజల్లో ఎంత మేరకు చైతన్యం తీసుకురాగలుగుతారు, mamata banerjee కోటల్ని బద్దలు కొడతామని చెబుతున్నారు, మరి అది ఎంతవరకు ఇవి నిజమవుతాయి, ఇవన్నీ కూడా మనం వెయిట్ చేయాల్సిందే, రాబోయే రోజుల్లో చూస్తాం. Thank you Parthasarathi గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా, మా సబ్స్క్రైబర్లు కూడా ఈ అంశానికి సంబంధించి పశ్చిమ బెంగాల్లో మరొకసారి mamata banerjee అధికారంలోకి రాగలుగుతారా, లేకపోతే బీజేపీ కోరుకుంటున్నట్టు అక్కడున్నటువంటి ప్రజల్లో చైతన్యం వస్తుందా, హిందువులు ఏకతాటిపైకి వస్తారా, అడ్డంకులేంటి, అవకాశాలేంటి, ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nationalist hub, NHTV group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.